మిషన్ల పేరుతో కూటమి ప్రభుత్వం రెండు వందల ముప్పై కోట్ల కుంభకోణానికి పాల్పడిందని వైసీపీ జిల్లా అధికార ప్రతినిధి కోట గోవిందరావు అన్నారు. ఆమదాలవలసలోని తన కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. లక్ష మంది లబ్ధిదారులకు చెల్లించాల్సిన మొత్తం డెబ్బై మూడు కోట్లు మాత్రమే అవుతుందని, కానీ రెండు వందల ముప్పై కోట్లకు టెండర్లు ఎలా ఆహ్వానించారంటూ ప్రశ్నించారు. ఇటువంటి కుంభకోణాలతో కూటమి ప్రభుత్వం బీసీలను మోసం చేస్తుందని ఆరోపించారు.
ప్రజలకు చేరువ చేయాలన్నటువంటి ముఖ్య ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇందులోనే భాగంగా ఇవాళ ఈ మధ్యకాలంలో జనవరి నెల అనుకుంటాను, మరి ఒక ఐఏఎస్ ఆఫీసర్ పోతూ పోతూ బీసీ వాళ్ళకి ఏ రకమైనటువంటి అన్యాయం చేశారనేది మీకు వివరించాలని చెప్పేసి ఈ సమావేశం తాలూకు ముఖ్య ఉద్దేశం. బీసీల పేరుతో రెండు వందల ముప్పై ఐదు కోట్ల భారీ స్కాము ఈరోజు ఈ రాష్ట్రంలో మన కళ్ళ ముందే కనిపిస్తూ ఉన్నటువంటి స్కాము. ఈ సూపర్ సిక్స్లు అన్నటువంటి పక్కకు పెట్టి స్కాములు అన్నటువంటిది ఈ ప్రజలకు పరిచయం చేసినటువంటి ఆ మహోన్నతమైనటువంటి వ్యక్తి మీరు మీకు తెలిసే ఉండొచ్చు. ఏంటంటే కుట్టు మిషన్లు పంపిణీ మరియు ట్రైనింగ్ కోసం మరి ఈవేళ మొత్తం ఈ రాష్ట్రంలో ఒక లక్ష మందిని లబ్ధిదారుల్ని ఒక టెండర్ అన్నటువంటిది వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఆ కుట్టు మిషన్ అనేటువంటిది నాలుగు వేల మూడు వందల రూపాయలు మిషన్ ఖరీదైతే దానికి శిక్షణ ట్రైనింగ్ ఇవ్వడానికి ఒక మూడు వేల రూపాయలు ఆ కాంట్రాక్టర్కి చూపించారు. అయితే ఎంత? ఏడు వేల మూడు వందల రూపాయలు. ఒక మనిషికి ఏడు వేల మూడు వందల రూపాయలు ఖర్చు అయితే దాని టోటల్ మొత్తం కార్యక్రమం దానికి రెండు వందల మూడు రెండు రెండు వందల ముప్పై కోట్ల ప్రాజెక్టు ఈరోజు ఈ రాష్ట్రంలో ఎంతటి దౌర్భాగ్యమైనటువంటి పేదవాడు కడుపు కొట్టి దాన్ని ఎవరెవరికి జోబులకు నింపిందో ఆ అమౌంట్ని సామాన్య ప్రజానీకానికి చేరువ కావాలన్నటువంటి ముఖ్య ఉద్దేశంతోనే ఈరోజు మీకు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి ఇది ఒక కారణం. అయితే నేనేమంటున్నానంటే ట్రైనింగ్ స్టార్ట్ అవుద్ది, అది చూసినారు కాదు, ఆ మోసంలోనే కూడా దొంగలో గజ దొంగ, ఇది వేగంగా జరిగిపోవాలా, మళ్ళీ ఇంకే రోజు లేట్ అవుతుందేమో, కమిషన్ వచ్చేసరికి లేట్ అయిపోతుందని చెప్పేసి ఈ ట్రైనింగ్ అన్నటువంటిది పదిహేను రోజులకి ఒక థర్టీ త్రీ పర్సెంట్, ఉన్నటువంటి మరొక పదిహేను రోజులకి థర్టీ త్రీ పర్సెంట్, ఉన్నటువంటి యాభై రోజులకి మొత్తం కంప్లీట్ హండ్రెడ్ పర్సెంట్ కూడా నూట యాభై ఏడు కోట్లు పూర్తిగా ఈ లక్ష మంది లబ్ధిదారుల నుంచి నూట యాభై ఏడు కోట్ల రూపాయలు ధనాన్ని పూర్తిగా దోచుకున్నారు ఆ పేదల దగ్గర. అంటే ఇంకా స్కాములు ఏ రకంగా ప్రజలకి చేరవేస్తున్నారో ప్రజలు ఎప్పటికే అర్థమైంది. మరొకసారి మన నుంచి మనం ఏం చేయగలం, వాళ్ళు చేసే పనులు మీ ద్వారా అందుకే అన్నారు రవి ఎరుంగుని చోట కవి ఎరుంగునని. మరి ఈవేళ మీరు ఎక్కడ ఏం జరుగుతుందో మాకంటే ఎక్కువ మీకే తెలుసు కాబట్టి దయవుంచి మిమ్మల్ని కూడా నేను అభ్యర్థిస్తుంది ఏంటంటే, ఏం జరుగుతుంది, ఈ రాష్ట్రం ఎటువైపు పయనిస్తూ ఉంది అది మీరు గమనించి సామాన్య ప్రజానీకానికి చేరువ చేస్తే పరోక్షంగా పాలకుల కంటే మీరు ఎంతో వాళ్ళకి చేయూతనిచ్చిన వాళ్ళు అవుతారని చెప్పేసి రెండోసారి కూడా తప్పు చేయడానికి నేనేమంటున్నానంటే రెండోసారి వాళ్ళు తప్పు చేయడానికి భయపడతారు. ఒక ఇది జరిగిపోయింది, వాళ్ళు అమౌంట్ పూర్తి తినేశారు, కానీ మరి రెండోసారి కూడా ఇంకొక స్కామ్కి వెళ్లకుండా మీరు ప్రజల ముందు పెడితే రెండోసారి ఆలోచనలో పెడతారన్నటువంటిది నాకు ఎందుకు ఆ పిచ్చి కోరిక. అందుకు మీ నుంచి నేను ప్రజలకు విన్నవించుకుంది ఏంటంటే, ఈ నూట యాభై ఏడు కోట్ల స్కామ్ అన్నటువంటిది సామాన్య ప్రజానీకానికి ఈ బీచ్ వాళ్ళకి ఏ ఏ రకంగా వాళ్ళు మనకి అన్యాయం చేశారన్నది మీరు తెలియజేస్తారని చెప్పేసి నాకు ఈ కోరిక. మీరు అన్నారు ఫస్ట్లో నువ్వు రెండు వందల ముప్పై ఐదు కోట్లు అని చెప్పావు, ఇప్పుడు నూట యాభై ఏడు కోట్ల అని మీరు అనలేదు, అది కూడా నేనే చెప్తాను. ఈ లక్ష మందికి నూట యాభై ఏడు కోట్లు ఉన్నటువంటిది మళ్ళీ ఈ మరి దగ్గరలోనే కావాలంటే చూస్తారు నెక్స్ట్ టెండర్లో కాపు కార్పొరేషన్ అని, క్షత్రియ కార్పొరేషన్ అని, ఆర్యవైశ్య కార్పొరేషన్ అని, కమ్మ కార్పొరేషన్ అని. ఆ కమ్మ కార్పొరేషన్ కమ్మగానే వాళ్ళు మళ్ళీ సేమ్ ఇప్పుడు ఒక లక్ష మంది లబ్ధిదారులు చేకూర్చారు కదా. నెక్స్ట్ ఈ ఐదుగురు ఐదు పదులు యాభై యాభై వేల మందితో మళ్ళీ అదే కార్యక్రమాన్ని వాళ్ళకు కూడా పంగనామాలు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు.